హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ ఏంటి అంటే ఆల్రెడీ thumbnail చూసి వచ్చింటారు కదా. ఎస్, ఇప్పుడు చాలా మంది అంటూ ఉంటారు, మనం ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు మనకున్న క్రేవింగ్స్ ని బట్టి పుట్టబోయేది బాబా లేక పాప అని చెప్పచ్చు అని చెప్పి చాలా యూట్యూబ్ వీడియోస్ కూడా చూస్తున్నాము. అండ్ మన ఇంట్లో పెద్దవాళ్ళు ఇంకా తెలిసిన వాళ్ళు కూడా ఇలా అంటూ ఉంటారు కదా, అంటే స్వీట్ క్రేవింగ్స్ ఉంటే పాప, లేదు హాట్ ఇంకా సాల్ట్ క్రేవింగ్స్ ఉంటే బాబు పుడతాడు అని. సో అమ్ము నాకు కడుపులో ఉన్నప్పుడు నాకు ఎలాంటి క్రేవింగ్స్ ఉన్నాయి, నిజంగానే ఇలా స్వీట్ ఇంకా హాట్ క్రేవింగ్స్ ఉండడం వల్ల పాప లేదా బాబు ఖచ్చితంగానే పుడతారా, ఇందులో ఎంతవరకు నిజముంది అన్నది ఈ రోజు చూద్దాము. ఇంకా లేట్ చేయకుండా వెంటనే టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఫుడ్ క్రేవింగ్సే కాకుండా కొంతమంది పై పొట్ట ఉంటే పాప, కింద పొట్ట ఉంటే బాబు, అలానే కొంతమంది యూరిన్లో బేకింగ్ సోడా వేస్తే అది నురగలా వస్తే బాబు, లేదు అంటే కనుక పాప. అలానే కొంతమంది మయన్ క్యాలెండర్, చైనీస్ క్యాలెండర్ కూడా చూస్తూ ఉంటారు. సో వీటన్నిటి గురించి అయితే నేను ఈరోజు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్కి వాళ్ళకు పుట్టబోయేది పాప లేక బాబు అని తెలుసుకోవడానికి ఇలా యూట్యూబ్లో కానీ లేదా పెద్దవాళ్ళు చెప్పినవి కానీ చెక్ చేసుకుంటూ చూసుకుంటూ ఉంటారు. సో అలానే నేను కూడా నా ప్రెగ్నెన్సీ టైంలో ఇవన్నీ కూడా చేశాను. సో అవన్నీ నిజమయ్యాయా నా విషయంలో లేదా అన్నది కూడా మీతో షేర్ చేస్తాను. చెప్పినట్టుగా నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అంటే అమ్ము నా కడుపులో ఉన్నప్పుడు నాకు 6 మంత్స్ వరకు కూడా ఫుల్ స్పైసీగా తినాలనిపించేది. అది ఏ రేంజ్లో అంటే పచ్చళ్ళు ఎంత కారంగా ఉన్నా అండ్ కూరల్లో కూడా కాస్త కారం అనేది ఎక్కువగా వేసుకునేదాన్ని. రోటి పచ్చళ్ళు అలాంటివి బాగా తినాలనిపించేది. ఇంకా సాల్టీ ఐటమ్స్ కూడా బాగా తినాలనిపించేది. అయితే ఆఫ్టర్ 6 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత 6 నుంచి 7 మంత్స్ అలా స్టార్ట్ అయినప్పుడైతే ఓన్లీ స్వీట్ మాత్రమే తినాలనిపించేది. మీరు నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళైతే కనుక నా షార్ట్ వీడియోస్లో కూడా రెగ్యులర్గా ఏదో ఒక స్వీట్ ఐటమ్ అయితే చేసి నేను పోస్ట్ చేసేదాన్ని. సో అంతలాగా స్వీట్ తినాలనిపించేది. సో ఇప్పుడు మీరే చెప్పండి, నా ఒకే ప్రెగ్నెన్సీలో 2 రకాల అంటే స్వీట్ ఇంకా హాట్ కూడా రెండు తినాలనిపించేది. ఇప్పుడు మీరే చెప్పాలి, నాకు పాప పుట్టిందా బాబు పుట్టిందా మీకే తెలుసు. సో ఇదైతే అబద్ధం, నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతనే మీకు చెప్తున్నాను. పాతకాలంలో ఇంత టెక్నాలజీ లేదు అండ్ హాస్పిటల్స్ లేవు. సో అందుకని మన అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ వాళ్ళ ముందు తరాల వాళ్ళు కానీ ఇలా చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. కాకపోతే యూరిన్ టెస్ట్ కూడా చేశాను. అంటే యూరిన్లో ఎర్లీ మార్నింగ్ లెగగానే యూరిన్లో బేకింగ్ సోడా అయితే వేసి చూడాలి. అలా చూసినప్పుడు కాస్త బబ్లీ బబ్లీగా కాస్త ఎక్కువ బబుల్స్ వస్తూ ఉంటే బాబు పుడతాడు, లేదంటే గనక పాప అని. సో నాకైతే అలా టెస్ట్ చేసినప్పుడు చాలా బబ్లీగా అంటే స్నో వచ్చినట్టుగా అలానే వచ్చింది. కానీ నాకైతే పాప పుట్టింది. సో ఇందులో కూడా ఎంతవరకు నిజం లేదు. పోతే కొంతమంది చైనీస్ క్యాలెండర్స్ అండ్ మైన్ క్యాలెండర్స్లు కూడా చూస్తూ ఉంటారు. అండ్ యూట్యూబ్లో కూడా దీనికి సంబంధించి చాలా వీడియోసే ఉన్నాయి. నేను చెప్తుంది ఏంటి అంటే అలాంటివన్నీ చూసుకొని ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఆఫ్టర్ డెలివరీ తర్వాత అంటే మీరు పాప కావాలనుకుంటే బాబు పుట్టడం, లేదంటే బాబు కావాలంటే పాప పుట్టడం లాంటివి జరిగినప్పుడు మీరు చాలా డిసప్పాయింట్ అవుతారు. సో ఇందులో కూడా ఎంతవరకు నిజం లేదు. నేను కూడా అమ్ము నా స్టమక్లో ఉన్నప్పుడు ఇదైతే చెక్ చేశాను, నాకైతే బాబు అని వచ్చింది, కానీ అమ్ము అయితే పుట్టింది. ఈ చైనీస్ ఇంకా మైన్ క్యాలెండర్స్ అనేవి కూడా మన ఇండియాలో మన వెనకటి తరం వాళ్ళు ఎలా అయితే అంచనా వేసి చెప్పేవాళ్ళో, సో అదర్ కంట్రీస్లో కూడా ఇవి అలాంటివే. సో ఇవి కూడా ఎంతవరకు నిజం లేవు, వీటిల్లో కూడా దీన్ని నమ్మాల్సిన అవసరం కూడా లేదు. మరి కొంతమందికి నిజం అవుతుంది కదా అంటే ఏదో ర్యాండమ్గా తగులుతుంది అంతే తప్ప ఇది ఇదే అవుతుంది అని అయితే కాదు. ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అండ్ మెడికల్గా కూడా ఇది అసలు ప్రూవ్ అవ్వలేదు. చాలామంది డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు ఇందులో ఎంతవరకు నిజం లేదు అని. ఇంకా కొంతమంది మన ప్రెగ్నెన్సీ టైంలో స్కానింగ్స్ చేయించుకుంటాం కదా, సో ఆ స్కానింగ్ రిపోర్ట్లో ఉన్న బేబీ హార్ట్ బీట్ని బట్టి కూడా పాప లేదా బాబా అని చెప్తూ ఉంటారు. సో ఇదంతా కూడా ఫేకే, ఎవ్వరూ నమ్మద్దు. అలానే మన చుట్టుపక్కల వాళ్ళు కానీ మన ఇంట్లో వాళ్ళు కానీ ఇలా కూడా అంటూ ఉంటారు, కాళ్ళ వాపులు రావడము, లేదంటే కాస్త చబ్బీగా అవ్వడము, ఇలా ఉన్నప్పుడు బేబీ గర్ల్ పుడుతుంది, లేదు అసలు కాళ్ళ వాపులు రాకపోవడం లేదా కాళ్ళు నీరు పట్టకపోవడము ఇలా ఉంటే గనక బాబు పుడతాడు అని నాకు కూడా ఇలానే చెప్పారు. ఎందుకంటే నా కాళ్ళకి నీరు రావడము, లేదు నేను కొంచెం హెవీగా చబ్బీగా అవడం లాంటివి అయితే లేవు నా ప్రెగ్నెన్సీ టైంలో. స్టమక్ కూడా చాలా కిందకు ఉండేది. సో అందరూ అయితే నాకు నీకు బాబే పుడతాడు అని చెప్పేవాళ్ళు. కాకపోతే నాకైతే పాప పుట్టింది. ఖచ్చితంగా ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే ఈ క్యూరియాసిటీ అయితే ఉంటుంది. అయితే ఇది కాస్త సరదాగా అలా చూసుకోవడానికి అయితే బాగుంటుంది, కానీ సీరియస్గా తీసుకునే వాళ్ళు కరెక్ట్గా ఇదే పుడతారు అని చెప్పి తర్వాత డిప్రెషన్కి వెళ్ళిపోయే వాళ్ళైతే ఇలాంటివి అస్సలు చూసుకోకండి. మనం అనుకోవాల్సింది ఒకటే, హెల్దీ బేబీ పుట్టాలి అండ్ పుట్టిన తర్వాత వాళ్ళు మంచిగా ఉండి వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉంటే చాలు అనుకోవాలి తప్ప పాపే కావాలి బాబే కావాలి అని మాత్రం ఎవ్వరూ అనుకోవద్దు. అండ్ నాకు తెలుసు ప్రతి ఒక్క తల్లి కూడా వాళ్ళ పిల్లల విషయంలో భేదం చూపించాలి అంటే బాబే కావాలి లేక పాప కావాలనుకున్న వాళ్ళు పాపనే కావాలి అని ఏ తల్లి కూడా అనుకోదు. కాకపోతే వాళ్ళ పరిస్థితులను బట్టి లేదా వాళ్ళ చుట్టాల్లో కానీ ఇరుగు పొరుగు వాళ్ళు కానీ ఇలా అంటూ ఉంటారు. అంటే వాళ్ళకి మీకు ఇంకా మళ్ళీ పాపే పుట్టిందా ఇలా అంటూ ఉంటారు. సో వాళ్ళ బట్టి అనుకుంటారు తప్ప నిజానికి తల్లికి ఎటువంటి భేదము ఉండదు వాళ్ళ పిల్లల విషయంలో. కానీ మనం తెలుసుకోవాల్సింది ఒకటే, పాప పుట్టినా బాబు పుట్టినా కూడా వాళ్ళ బరువు బాధ్యతలు అనేది మనమే మోయాలి తప్ప మన ఇరుగు పొరుగు వారు కానీ మనకైన వాళ్ళు కానీ మోయరు. సో ఎవ్వరు పుట్టినా కూడా హ్యాపీగా యాక్సెప్ట్ చేయాలి. వాళ్ళ జీవితాల్ని మంచిగా తీర్చిదిద్దే తల్లిదండ్రులుగా మనం ఉండాలి.
మనం కోల్పోయిన, అంటే మన జీవితంలో మనం కోల్పోయినవన్నీ కూడా వాళ్ళల్లో చూసుకోవాలి తప్ప ఎవరి మాటల్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటి అంటే పాప బాబా అనేది ఒక స్కానింగ్లో మాత్రమే తెలుస్తుంది. మనకి స్కాన్ చేసే రేడియాలజిస్ట్కి మాత్రమే తెలుస్తుంది తప్ప ఇంకా ఏ విధంగానూ తెలీదు. అండ్ మన కంట్రీలో పాప లేదా బాబా అని చెప్పడం చట్టరీత్యా నేరం కూడా. సో అందుకే ఎక్కడా కూడా ఇదైతే రివీల్ చేయరు. ఫైనల్గా నా ప్రెగ్నెన్సీ విషయంలో అయితే నేను ఇవన్నీ కూడా చూశాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ని బట్టి ఇవన్నీ కూడా అబద్ధమనే చెప్పగలను. I hope ఈ Video మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. ఈ Video నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల నా ఈ Video అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యి వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. ఉంటాను. Thank you.